నమస్తే అండి, నా పేరు సత్య, మాది అమలాపురం అండి. మేము యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి ఇక్కడ కొలువై ఉన్న మన ఆలమూరు జనార్దన్ స్వామి గుడికి వచ్చామండి. నవజనార్దనంలో చూసుకుంటూ నాలుగో స్థానం ఈ ఆలమూరు జనార్దన్ స్వామి అండి. ఆయన విద్యకి ప్రాముఖ్యత అండి. ఇక్కడ నాలుగు శనివారాలు అదే నాలుగు శనివారాలు ఒక్కొక్కసారి, I mean ఒక్కో వారం నాలుగు ప్రదక్షిణలు చేస్తే మనం విద్యలో కానీ ఉద్యోగంలో కానీ ఏది కోరుకున్నా అది నెరవేరుతుందటండి. నెక్స్ట్ 30వ తారీఖుని వైకుంఠ ఏకాదశి కదండి, ఉత్తర ద్వారం అంటారు కదా, మనందరికీ తెలుసు కదా. ఇటు వైకుంఠ ఏకాదశి ద్వారం కూడా గోల్డ్ కలర్తో బాగా మేకప్ చేశారు. చాలా బాగుందండి గుడి కూడా. స్వామివారిని చూస్తే చాలా ఆనందంగా ఉందండి. కళ్ళు సరిపోవట్లేదు నిజంగా చెప్పాలంటే. పక్కన భూదేవి శ్రీదేవి వారితో నిజంగా చాలా కన్నుల పండుగగా ఉంది. అది చూడాలంటే విగ్రహాలు అన్నీ కూడా చాలా బాగుంది. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నానండి. ఈ ధనుర్మాసంలో నవజనార్దన్ చూడడం అనేది చాలా విశిష్టతో కూడుకున్న కార్యక్రమం అండి అది. మేము మా ఫ్రెండ్స్ వచ్చామండి అమలాపురం నుంచి. మీరు కూడా వచ్చి ఆలయాన్ని సందర్శిస్తే అనుకున్న కోరికలు, మీ పిల్లల చదువులు కూడా అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. జై శ్రీకృష్ణ.